అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, దేశమంతా షాక్, కోర్టు సంచలన తీర్పు. వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీధి కుక్కల అంశంలోపై అన్ని రాష్ట్రాలపై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం. కనీస చలనం కూడా లేదా అంటూ సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అసలు ఏం జరిగింది చూస్తే, వీధి కుక్కల నియంత్రణకు తాము ఆదేశాలు ఇచ్చి 2 నెలలు గడిచినా ఇప్పటి వరకు కూడా స్పందించలేదంటూ ఆయా రాష్ట్రాల తీరుపై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. తమ ఉత్తర్వులను అమలు చేయడంలో ఘోరంగా విఫలమయ్యారని, తద్వారా అంతర్జాతీయ స్థాయిలో దేశం పరువు తీశారంటూ సర్వోన్నత న్యాయస్థానం మండిపడింది. తమ ఆదేశాల తర్వాత కూడా దేశవ్యాప్తంగా వీధి కుక్కల దాడుల ఘటనలు నమోదవుతూనే ఉన్నాయని, వీధి కుక్కల దాడులపై రోజు మీడియాలో వార్తలు వస్తున్నా కనీసం చలనం లేదా అంటూ ప్రశ్నించింది. తమ ఆదేశాల మేరకు అఫిడవిట్లు దాఖలు చేయడంలో విఫలమైనందుకు పశ్చిమ బెంగాల్, తెలంగాణ, ఢిల్లీ మినహా మిగతా అన్ని రాష్ట్రాల సీఎస్లంతా కూడా నవంబర్ 3వ తేదీన జరగబోయే తదుపరి విచారణలో స్వయంగా హాజరై ఇన్ని రోజులు కౌంటర్ ఎందుకు దాఖలు చేయలేదో వివరణ ఇవ్వాలని జస్టిస్ విక్రమ్నాథ్ గారి నేతృత్వంలో జస్టిస్ సందీప్ మెహతా గారు, అలాగే జస్టిస్ ఎన్వి అంజరియా గారితో కూడినటువంటి ముగ్గురు న్యాయమూర్తుల ప్రత్యేక ధర్మాసనం పేర్కొంది. లేదంటే కనుక పెనాల్టీతో పాటు చర్యలు కూడా తీసుకుంటామని హెచ్చరించారు. పశ్చిమ బెంగాల్, తెలంగాణ, ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ మాత్రమే తమ యొక్క అఫిడవిట్లు దాఖలు చేశాయని, అయితే దీపావళి సెలవుల్లో కౌంటర్ దాఖలు చేసినందున అవి తమ రికార్డుల్లో లేవని ధర్మాసనం పేర్కొంది. వీధి కుక్కల సమస్యకు సంబంధించిన సుమోటో కేసులో గత ఆగస్టులో అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు కీలక ఆదేశాలు జారీ చేసింది సుప్రీంకోర్టు. వీధి కుక్కల నియంత్రణ విషయంలో వాటిని పట్టుకొని శస్త్రచికిత్స చేసి తిరిగి వదిలే విధానాన్ని అమలు చేయాలని ఆదేశాలు ఇచ్చింది. ఈ మేరకు అసలు ఎలాంటి చర్యలు తీసుకున్నారో తెలియజేస్తూ అఫిడవిట్లు దాఖలు చేయాలని సూచించింది. కానీ ఇప్పటి వరకు కూడా ఏ రాష్ట్రాలు స్పందించలేదు. కేవలం పశ్చిమ బెంగాల్, తెలంగాణ, ఢిల్లీ మాత్రమే అఫిడవిట్లు దాఖలు చేశాయంటున్నారు. ఈ పరిణామాలపై సోమవారం విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు ధర్మాసనం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అన్ని రాష్ట్రాల చీఫ్లు కూడా నవంబర్ 3వ తేదీన జరగబోయే విచారణలో హాజరవ్వాలి, లేదంటే పెనాల్టీతో పాటు చర్యలు కూడా తీసుకుంటామని చెప్పింది సుప్రీంకోర్టు.